దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుస్సహుడు, దుస్సలుడు, జలసంధుడు ఇవి కౌరవుల పేర్లు. కౌరవుల 100 మంది పేర్లు చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసినా మనం ప్రస్తుత కాలంలో కానీ గతంలో కానీ ఆ పేర్లు సాధారణ ప్రజానీకంలో విని ఉండము. ఎందుకంటే అవి పాపపు పేర్లుగానే అందరూ పరిగణిస్తూ వచ్చారు. ఆ పేర్లేమిటి? మీలో ఎవరికైనా లేదా తెలిసిన వారికైనా ఈ 100 పేర్లలో ఏదైనా పేరు ఉందా? ఆ వివరాలు చూద్దాం. పాండవులు ఎలా పుట్టారు అనేది చాలామందికి తెలుసు. అయితే కౌరవులు ఎలా పుట్టారు? గాంధారికి 100 మంది పిల్లలు పుడతారు అని వరమెవరిచ్చారు? కౌరవుల పుట్టుక వెనుక ఉన్న రహస్యమేంటి? కౌరవులు 100 మంది పేర్లు ఏమిటి? కౌరవుల చెల్లి ఎవరు అనేది చాలామందికి తెలియదు. ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవుల తల్లి అయిన కుంతీదేవి కంటే ముందే గాంధారీదేవి గర్భం ధరిస్తుంది. కానీ కుంతీదేవికి ఉన్న వరం కారణంగా పాండవులకు గాంధారి కంటే ముందే జన్మనిస్తుంది కుంతీదేవి. దీంతో గాంధారి అసూయతో రగిలిపోతుంది. కుంతీ కంటే ముందు గర్భం దాల్చినా బిడ్డను ప్రసవించలేకపోయాననే ఆవేదనతో తన గర్భాన్ని కొట్టుకుంటోంది. దీంతో గాంధారీదేవికి గర్భస్రావం జరిగి కడుపు నుంచి మాంసపు ముద్ద బయటపడుతుంది. అది చూసి భయపడిన గాంధారి వేదవ్యాసుడి వద్దకు వెళ్ళి ఈ విషయం గురించి చెబుతుంది. విషయం తెలుసుకున్న వేదవ్యాసుడు అక్కడకు వచ్చి ఆ మాంసం ముద్దలను 101 నేతి కుండలలో భద్రపరిచి వాటి నుంచి 100 మంది కుమారులు, ఒక కుమార్తె జన్మిస్తారని చెబుతాడు. కొన్ని రోజులకు ఓ నేతి కుండను చీల్చుకొని కౌరవుల్లో పెద్దవాడు మొదటివాడు దుర్యోధనుడు అందరికంటే ముందుగా బయటకు వస్తాడు. ఆ తర్వాత రోజు రెండవవాడు దుశ్శాసనుడు. ఇలా రోజుకు ఒకరి చొప్పున 101 మంది ఒకరి తర్వాత మరొకరు బయటకు వస్తారు. అయితే ఈ కౌరవుల పేర్లు పెట్టుకునేందుకు ఎవరూ ఇష్టపడరు. మన దేశంలో చాలామంది తల్లిదండ్రులు తమకు ఇష్టమైన దేవుడి పేర్లు, వ్యక్తుల పేర్లు పెడుతుంటారు. మహాభారతం విషయానికి వస్తే కృష్ణ, ధర్మరాజు, భీమ, అర్జున్ ఇలా పాండవుల పేర్లు పెట్టడం మనం చూస్తూనే ఉంటాం. కానీ కౌరవుల పేర్లు తమ పిల్లలకు పెట్టుకునేందుకు ఎవరూ ఇష్టపడరు. అలా ఇష్టపడి కౌరవుల పేర్లు పెట్టినవారు ఎవరైనా ఉన్నారా? లేదా ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరి పేరైనా కౌరవుల పేరు ఉందా? లేదా మీ స్నేహితుల్లో ఎవరికైనా కౌరవుల పేర్లు ఉన్నవారు ఉన్నారా? ఓసారి చెక్ చేసుకోండి. ఆ 100 మంది కౌరవుల పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుస్సహుడు, దుస్సలుడు, జలసంధుడు, సముడు, సహుడు, విందుడు, అనువిందుడు, దుర్ధర్షుడు, సుబాహుడు, దుష్ప్రదర్శనుడు, దుర్మర్షణుడు, దుర్ముఖుడు, దుష్కర్ణుడు, కర్ణ, వివిసంతుడు, వికర్ణుడు, శలుడు, సత్వుడు, సులోచనుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, శరాసనుడు, ధర్మదుడు, దుర్విగాహుడు, వివిత్సుడు, వికటాననుడు, నోర్ననాభుడు, నునాభుడు, నందుడు, ఉపనందుడు, చిత్రానుడు, చిత్రవర్మ, సువర్మ, దుర్విమోచనుడు, అయోభావుడు, మహాభావుడు, చిత్రాంగుడు, చిత్రకుండలుడు, భీమవేగుడు, భీమలుడు, బలాకుడు, బలవర్ణనుడు, నోగ్రాయుధుడు, సుషేనుడు, కుండధారుడు, మహోదరుడు, చిత్రాయుధుడు, నిషింగుడు, పాశుడు, బృందారకుడు, దృఢవర్మ, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అనూదరుడు, దడసంధుడు, జరాసంధుడు, సధుడు, సువాగుడు, ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, సేనాని, దుష్ప్రాజుడు, అపరాజితుడు, కుండసాయి, విశాలాక్షుడు, దురాధరుడు, దుర్జయుడు, దృఢహస్తుడు, సుహస్తుడు, వాయువేగుడు, సువర్చుడు, ఆదిత్యకేతుడు, బహ్వాసి, నాగదత్తుడు, అగ్రయాయుడు, కవచుడు, క్రధనుడు, కుండినుడు, ధనుర్ధరోగుడు, భీమరథుడు, వీరబాహుడు, వలోలుడు, రుద్రకర్ముడు, ద్రుణరద్రాసుడు, అదృశ్యుడు, కుండభేది, విరావి, ప్రమధుడు, ప్రమాది, దీర్ఘరోముడు, దీర్ఘబాహువు, ఉడోరుడు, కనకధ్వజుడు, ఉపాభయుడు, కుండాసి, వీరజనుడు. 101వ బిడ్డగా దుస్సల అనే ఆడపిల్ల జన్మిస్తుంది. ఈ 101 పేర్లలో ఏ పేరైనా మీరు విన్నారా? అలా విన్నా లేదా మీకు తెలిసి ఉన్నా ఆ పేరును మాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఎక్కడ ఏమిటి అనేది కూడా వివరంతో సహా చెప్పండి.